భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణం రైల్వే అండర్ బ్రిడ్జ్ సమీపంలో ఈ రోజు తెల్లవారుజామున సుమారు నాలుగు గంటల ప్రాంతంలో T S twenty nine T double two double two అనే లారీ అధిక లోడుతో కొత్తగూడెం పట్టణంలోకి వస్తున్న లారీ రైల్వే అండర్ బ్రిడ్జ్ మూల మలుపు సమీపంలోకి రాగానే లారీ ముందు భాగంలో నడుస్తున్న Tata Ace A P sixteen T C eight seven zero six అనే టాటా ఏసీ వెహికల్ ని బలంగా ఢీకొట్టింది. లారీ ఎక్కువ అధిక లోడు మరియు మూల మలుపు ఉండడం వల్ల లారీ అక్కడికక్కడే పూర్తి విడి భాగాలతో చెదురుగా పడిపోయింది. వెంటనే లారీ డ్రైవర్ అక్కడి నుంచి పారిపోయారు. కావున ట్రాఫిక్ తీవ్రం అంతరాయం ఏర్పడింది. పోలీసులు ట్రాఫిక్ ని కంట్రోల్ చేస్తూ తగిన సలహాలు ఇస్తున్నారు. అట్లనే పోయిన సంవత్సరం కూడా ఇలాంటి యాస్ లారీ ఇదే ప్రాంతంలో బోల్తా పడి షాప్ ముగించుకొని ఇంటికి బైక్ పై వస్తున్న ఇద్దరు భర్త భార్యలపై పడి ప్రాణాలు తీసింది. కావున ఇలాంటి చర్యలకు పాల్పడకుండా అధిక లోడుతో వస్తున్న లారీ వాహనాలను ఊరు బయట నుంచి ఉన్న బైపాస్ రోడ్లో నుంచి సిటీలోకి ఎంటర్ కాకుండా బయటికి పంపించాలని నెటిజన్లు కోరుతున్నారు. యాక్సిడెంట్ లో ఎవరికి ప్రాణాపాయం కాలేదు. కావున అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
పొద్దున్నే పనికి వస్తున్నాం, చిన్న సైడ్ అమ్మడి వస్తున్నాం. సైడ్ అమ్మడి వస్తాకనే ఏం చేసినా మేము ఆ గటర్ దిగి మన లారీ వచ్చి లిఫ్ట్ మీద, టాటా ఏసీ లిఫ్ట్ మీద, మిల్లర్ల మీద, రెండు మీద పడ్డాయి. వెంటనే ఆగినాం బండి.
ఎవరికైనా ఏమైనా అయిందా అన్న?
ఎవ్వరికి ఏం కాలేదు. బహుమతి వారు మా సామాన్లే దెబ్బతిన్నాయి. మాకేమన్నా న్యాయం చేయండి అంతే.
ఇది ఏ బండి?
మాది టాటా ఏసీ లిఫ్ట్ మిల్లర్ మూడు డ్రైవర్లు మా వాళ్ళు ఇక్కడే ఉన్న డ్రైవర్.
డ్రైవర్ ఉన్నాడా? డ్రైవర్ ఎవరి ఎవరికైనా లేదు, ఇబ్బంది లేదు.
సార్ బండ్లు ఎంతమంది ఉంటారు?
ఎవరికి ఏం దెబ్బ తగలలేదు, ఎవరికి ఏం బండ్లు ఇద్దరే ఉన్నారు అంతే సార్.
మరి బండ్లు ఎంతమంది ఉంటారు? ఓకే, అంటే ఎవరైనా డ్రింక్ చేస్తున్నారు ఎవరైనా?
ఎవరికైతే ఏం ఇబ్బంది లేదు.
ఎవరేం డ్రింక్ చేయలేదు.
పొద్దున ఐదింటికి జరిగింది సంఘటన.
తెల్లవారుజామున నాలుగున్నరకి వెహికల్ అలా వస్తూ ఉంటే ఒకసారిగా కట్ట తెగి బ్యాలెన్స్ లేక పడిపోవడం జరిగింది. ఎవరికి ఏమీ కాలేదు.